Welcome to our channel. మరి తెలంగాణ డిఎస్సికి సంబంధించి కొంచెం నిరాశ నిస్పృహలకు లోనయ్యే విధంగా వార్తలు వచ్చినట్టున్నవి. నిన్న ఒక పేపర్లో వచ్చినటువంటి సమాచార ఆధారంగా తెలుసుకుంటే మనం, మరి కొంతమంది నిరుద్యోగులు విద్యాశాఖ అధికారులను కలిస్తే dsc కాస్త ఆలస్యం అయ్యేటువంటి పరిస్థితి ఉంది. రకరకాల జిల్లాల్లో, కొన్ని జిల్లాల్లో పోస్టులు ఉన్నవి, కొన్ని జిల్లాల్లో పోస్టులు తక్కువ ఉన్నవి. సో దీని సందర్భంగా కొంచెం టైం పట్టొచ్చు అని చెప్పారు. వాస్తవంగా దీంతో పాటు రేషనలైజేషన్ కూడా జరుగుతుంది అని వార్తలు వస్తున్నాయి. సో ఒకవేళ రేషనలైజేషన్ కనుక చేసినట్టయితే దానికి కొంత సమయం పడుతుంది. తర్వాత రీసెంట్గానే మనకు టెట్ పూర్తయింది, దాని రిజల్ట్ కూడా పూర్తి మనకు ఇంకా రిజల్ట్ రాలేదు. సో టెట్ రిజల్ట్ రావాలి, రేషనలైజేషన్ పూర్తి కావాలి. దీంతో పాటు మరి ఇవన్నీ కార్యక్రమాలు పూర్తయిపోయిన తర్వాత వాళ్ళ ఒక నిర్ణయానికి వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. దీంతోపాటు ఇప్పుడే మున్సిపల్ ఎన్నికలు, వీటికి సంబంధించి నామినేషన్ల ప్రక్రియ కొనసాగుతుంది. దీని తర్వాత మళ్ళీ ప్రభుత్వం సీరియస్గా చూసినట్లయితే నెక్స్ట్ ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలకు కూడా వెళ్ళేటువంటి ఛాన్స్ కనబడుతుంది కనుక, మరి ఇవన్నీ ప్రాసెస్లో ఉన్నాయి కనుక తప్పకుండా కొంత సమయం పడుతుంది అనేది వాస్తవమే. అయితే ఎంత సమయం పడుతుంది అనేది మరి ఎవరు చెప్పలేము, ఎందుకంటే అధికారులకు కూడా పూర్తి ఇన్ఫర్మేషన్ ఉండకపోవచ్చు. ఎందుకంటే ప్రభుత్వం కనుక తలుచుకుంటే తప్పకుండా తొందరలోనే dsc వేసేటువంటి అవకాశం ఉంటుంది, ఆలస్యం కూడా చేసే అవకాశం కూడా ఉంటుంది. అది ప్రభుత్వం యొక్క విచక్షణ పైన ఆధారపడి ఉంటుంది. సో ఇక్కడ తీసుకుంటే మరి లేటు కావచ్చు అని అంటే అని అనడం వల్ల చాలామంది అభ్యర్థులు ఎవరైతే నిరాశ నిస్పృహలకు నిస్పృహలకు లోనవరు. నిజమే అది. ఎందుకంటే చాలా రోజుల నుంచి ఎన్నో ఆశలతోటి వీళ్ళు వేచి చూస్తారు. వాళ్ళ కుటుంబ ఆర్థిక పరిస్థితుల దృష్ట్యా కావచ్చు, లేకపోతే ప్రైవేటు జాబు చేస్తున్న వాళ్ళు కావచ్చు, ఇంకా వేరే రకరకాల వ్యాపకాల్లో ఉన్న వాళ్ళందరూ కూడా ఎంతో ఆశ కొద్దీ మరి dsc కోసం ఎదురు చూస్తారు. ఈ టైం ఈ టైం లోపల మరి వస్తుందా రాదా అనేటువంటి డైలమా లోపల మరి ప్రిపేర్ అవుదామా కాదా, ఇదే మధ్యలో ఇంకో గందరగోళం వచ్చి పడ్డది. Twenty seven twenty eight academic year నుంచి సిలబస్ కూడా కాస్త మార్చేటువంటి అవకాశం ఉంది అన్నారు. సరే, సిలబస్లో ఎక్కువ మార్పులు ఉండకపోవచ్చు. ఇప్పుడు ఎన్సీఈఆర్టీ పుస్తకాల ఆధారంగా ఉందనుకుంటూ థర్టీ పర్సెంట్ మనకు సంబంధించినటువంటి రీజనల్ సిలబస్ ఒక సెవెంటీ ఫైవ్ పర్సెంట్, ఒక డెబ్బై శాతం ఎస్సీ సారీ ఎన్సీఈఆర్టీకి సంబంధించినటువంటి సిలబస్ను ఆధారంగా చేసుకొని చేస్తారంటారు. కొన్ని ప్రధాన సబ్జెక్టులు తీసుకున్నట్టయితే వాటిలో మార్పులు ఉండకపోవచ్చు మ్యాథ్స్ లాంటి వాటిలలో, కానీ సోషల్ వీటికి సంబంధించినటువంటి టాపిక్లు కొన్ని అటు ఇటుగా అయ్యేటువంటి అవకాశం ఉంటుంది కనుక. సో ఇప్పుడు మరి ట్వంటీ ట్వంటీ సిక్స్లోనే మనకు కనుక చివరి వరకైనా పర్వాలేదు, అట్లీస్టు ఈ చివరి వరకు మనకు notification వచ్చినట్టయినా కూడా ఈ ఇప్పుడున్నటువంటి పుస్తకాలని ఆధారంగా చేసుకుని ఆల్రెడీ ఇదే సిలబస్ మీద మన వాళ్ళందరూ కూడా టెట్ ప్రిపేర్ కావడం జరిగింది కనుక ఇదే మూమెంట్లో కూడా మరి dsc కూడా notification వస్తే చాలా హెల్ప్ అవుతుంది. ఎందుకంటే ప్రిపరేషన్ చాలా వరకు పూర్తయిపోయినట్లే లెక్క ఇప్పుడు టెట్ సీరియస్ అయిన వాళ్ళు ఎవరైనా కూడా ప్రిపేర్ అయిన వాళ్ళు. కానీ notification ఆలస్యమై కొత్త బుక్స్ కనుక వచ్చేటువంటి అవకాశం ఉంటే మళ్ళీ సిలబస్ పరంగా కొంచెం మరి ఎంత మార్పులు ఎక్కువగా లేనప్పటికి కూడా మనకు ఏది చదువుదాం అనే దానిపైన కొంచెం స్పష్టత అనేది లేకుండా ఉంటుంది, టెన్షన్ అనేది ఉంటుంది. సో అప్పటి వరకు కూడా మనం టైం వేస్ట్ చేయాల్సినటువంటి అవసరం లేదు. ఎందుకంటే మెథడాలజీకి సంబంధించి మరి ఎటువంటి మార్పులు ఉండే కనుక మెథడాలజీ, జీకే కరెంట్ అఫైర్స్ పైన ఖచ్చితంగా మరి ప్రిపేర్ అవుతూ ఉండండి కంటిన్యూగా. దీంతో పాటు పెద్ద నిరాశ చెందాల్సిన అవసరం లేదు. ఎందుకంటే రిటైర్మెంట్స్ చాలా ఉన్నవి, రాబోయే కాలంలో పాటు రిటైర్మెంట్స్ చాలా ఉన్నాయి కనుక ఇక్కడ రేషనలైజేషన్ చేస్తే పోస్టులు తగ్గుతాయి కావచ్చు, కానీ మరి రిటైర్మెంట్స్ కూడా ఎక్కువగానే ఉన్నాయి కనుక ఓవరాల్గా తీసుకుంటే మళ్ళీ పోస్టులు తప్పకుండా అవసరం అవుతాయి. పోస్టు తప్పకుండా అవసరం అయితే కనుక notification కూడా అవసరం అవుతుంటుంది. సో ఈ ఎలక్షన్లు, ఈ టెట్ ప్రాసెస్ అండ్ ఇతర వాటి అన్నింటి తర్వాత వస్తుందనే భావిద్దాం మనం కూడా. ఎందుకంటే ఏ ప్రభుత్వం కూడా మరి ఇప్పటికే ఇటీవల కాలంలో కూడా నిరుద్యోగులు కూడా జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేయాలని చెప్పి కొన్ని నిరసన కార్యక్రమాలు కూడా చేయడం జరిగింది. సో ఇవన్నిటి దృష్ట్యా తీసుకుంటే మనందరిని దృష్టిలో పెట్టుకుంటుంది అని అనుకోవచ్చు మనం. సో ఈ ట్వంటీ ట్వంటీ సిక్స్లో ఖచ్చితంగా ఉంటుందనే ఆశాభావంతో ప్రిపరేషన్ కొనసాగించండి. సో ఇక్కడ కంటెంట్ ముందుగా తీసుకోవడానికి కాకుండా ఈ మెథడు అండ్ ఇంతకుముందు చెప్పినట్టు జీకే కరెంట్ అఫైర్స్ వీటికి సంబంధించినటువంటి మెథడాలజీ కంప్లీట్ చేసి పెట్టుకోండి. అంతలోపు ఒక స్పష్టత వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. ఇకపోతే డిప్యూటీ డిఓలకు సంబంధించినటువంటి అంశాలను తీసుకుంటే ఇక డిప్యూటీ డిఓలకు సంబంధించినటువంటి న్యూస్ కూడా రావడం జరిగింది. సో ఇక్కడ ఈ డిప్యూటీ డిఓలు అనేది గతంలోనే ఇంతకుముందే మరి ఆర్థిక శాఖకు పంపడం జరిగింది. సో ఇది టీజీపీఎస్సీ వాళ్ళు రిక్రూట్ చేసేటువంటి అవకాశం ఉంది. సో వాళ్ళకు కానీ ఇక్కడ జరిగేది ఏంటంటే ఒక సమస్య వచ్చి పడ్డది వీళ్ళకి. ఇంటర్వ్యూ ఉండాలని టీజీపీఎస్సీ వాళ్ళు అనడం జరుగుతుంది. ఇంటర్వ్యూ అవసరం లేదని మరి పాఠశాల విద్యాశాఖ వాళ్ళు పేర్కొనడం జరిగింది. వీరిద్దరి మధ్య ఒక కమ్యూనికేషన్ గ్యాప్ వల్ల మరి ఇక్కడ notification లేట్ అవుతుంది. నిజానికి ఎప్పుడో ఓ రెండు సంవత్సరాల క్రితమే వస్తుంది వస్తుందని చాలామంది ఎదురు చూపులు చూసారు. చాలా పని ఇన్ని పోస్టులు ఉన్నాయి అన్ని పోస్టులు ఉన్నాయని కూడా మనకు వచ్చింది. దీంతో పాటు ఇక్కడ చూసినట్లయితే ట్వంటీ ట్వంటీ టూ నవంబర్లోనే ఇక్కడ ఒక G O number one sixty five ప్రకారం ఫైనాన్స్ డిపార్ట్మెంట్కు పంపినట్టు దాని ప్రకారం ఫైనాన్స్ డిపార్ట్మెంట్ వాళ్ళ ప్రకారం ఇక్కడ అనుమతిని ఇవ్వడం జరిగింది. Deputy D O and gazetted head master grade one అంటారు లేదా. సో ఇవి ఇరవై నాలుగు పోస్టులు. సీనియర్ లెక్చరర్ డైట్ ఇరవై మూడు ఉన్నవి. లెక్చరర్లు ఐఏఎస్సి, సిటీ, ఎస్సీఆర్టీలో ఇరవై రెండు, లెక్చరర్ డైట్లో అరవై ఐదు అని చెప్పి రెండు వేల ఇరవై రెండు వరకు ఉన్నటువంటిదే ఇది వన్ థర్టీ ఫోర్. మరి అంటే ఖచ్చితంగా దీనికంటే ఎక్కువ పోస్టులే యాడ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఎందుకంటే అది ట్వంటీ ట్వంటీ టూకి సంబంధించినటువంటిది. మరి ఇప్పుడు ట్వంటీ ట్వంటీ సిక్స్లో ఉన్నాం కనుక ఖచ్చితంగా చేంజ్ అవుతుంది. సో అందుకే ఇక్కడ వచ్చినటువంటి వార్తను చూసినట్టయితే కూడా మళ్ళీ ఇది తెర తెర మీదకి వచ్చింది. మరి ఇక్కడ ఇంటర్వ్యూ ఉండాలి అని టీజీపీ టీజీపీఎస్సీ వాళ్ళు పేర్కొనడం కొంతవరకు ఆలోచించదగ్గ విషయం. అంటే దీన్ని ఖండిస్తేనే బాగుంటుంది అనిపిస్తుంది. ఎందుకంటే అత్యున్నత పోస్టులు గ్రూప్ వన్ స్థాయి పోస్టులు గ్రూప్ వన్లోనే ఇంటర్వ్యూ లేదు గనక మరి దీనికి ఇంటర్వ్యూ కావాలనుకోవడం కూడా కరెక్ట్ కాదేమో. అందుకే అభ్యర్థులంతా కూడా ఇంటర్వ్యూ లేనప్పుడే మరి సరైనటువంటి న్యాయం జరుగుతుందని భావించడం జరుగుతుంది. మరి గ్రూప్ వన్కి, గ్రూప్ టూకి, ఇతర వాటికి లేని ఇంటర్వ్యూలు దేనికోసం అనేది ఇక్కడ వస్తుంది కనుక పాఠశాల విద్యాశాఖ అభిప్రాయమే కరెక్ట్ అనేటువంటి అభిప్రాయం ఎక్కువ మంది అభ్యర్థుల నుంచి వ్యక్తం అవుతుంది. సో కానీ ఇది ఖచ్చితంగా ఇప్పుడున్నటువంటి విద్యాశాఖ మీద ముఖ్యమంత్రి గారు ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ తీసుకుంటారు. తన వద్దే తన ఈ శాఖను ఉంచుకున్నారు కనుక ఖచ్చితంగా తొందరలోనే దీనికి ఒక పరిష్కారం లభించి, అంటే ఒక పర్యవేక్షణ అధికారుల్ని అండ్ ఇతరత్ర పోస్టులన్నింటినీ నింపేసి విద్యాశాఖను బలోపేతం చేయాలనేటువంటి ఒక కృతనిశ్చయంతో ఉన్నట్టు కనబడుతుంది కనుక మరి ఖచ్చితంగా ఇది అంటే చాలా వరకు ఇంటర్వ్యూ లేకుండానే వచ్చేటువంటి అవకాశం ఉందనిపిస్తుంది. ఎందుకంటే గ్రూప్ వన్ స్థాయి వాటికి లేదు కనుక. దాంతోపాటు ఒక క్లారిటీ వచ్చి ఈ notification తొందరలోనే వచ్చేటువంటి అవకాశం ఉంది కనుక ఎవరైతే ఇప్పుడు dsc కోసం ఎదురు చూస్తున్నారో ఇక్కడ మరి డిప్యూటీ DO కూడా చాలా వరకు ఏమవుతుందంటే ఇంతకుముందు పీజీ అన్నట్టు గతం లోపల ఓన్లీ పీజీ మాత్రం అడిగారు. కానీ కొన్నిసార్లు ఏమంటారు అంటే బీఎడ్ కూడా అడగవచ్చు అని అంటారు. ఒకవేళ పీజీ బీఎడ్ కనుక అడిగితే సిలబస్లో మరి బీఎడ్ వాళ్ళకి చాలా అవకాశం ఉంటుంది. ఇదే కాకుండా ఒకవేళ పీజీ అయినప్పుడు కూడా మీరు ఈ పోస్టులకి ఈ గ్యాప్ లోపల ఈ పోస్టులకి ఖచ్చితంగా ఒక ఎడ్యుకేషన్ పైన ఒక పేపరు ఉంటుంది గనక అది ఖచ్చితంగా బీఎడ్ చేసిన వాళ్ళకు హెల్ప్ అవుతుంది. అందుకని చెప్పి మీ ప్రిపరేషన్ అనేది వేస్ట్గా ఎప్పటికీ కాదు. ఒక సీరియస్ ప్రిపరేషన్లో ఉన్నటువంటి అభ్యర్థికి ఖచ్చితంగా అంటే ఇప్పుడు ఉన్నటువంటి జీకే కరెంట్ అఫైర్స్ పైన తీసుకుంటే జనరల్ స్టడీస్కి యూజ్ అవుతుంది. ఇది నెక్స్ట్ రాబోయేటువంటి డిఎస్సికి యూజ్ అవుతుంది. దాంతోపాటు మిగతా ఎడ్యుకేషన్కి సంబంధించి ప్రిపరేషన్ కూడా ఈ పోస్టులకు కూడా యూజ్ అవుతుంది కనుక ఖచ్చితంగా మీరు ప్రిపరేషన్ ఎట్టి పరిస్థితుల్లో నిరాశకు లోను కావద్దు. సో ఇది లేదా అది ఏదో ఒకటి ఖచ్చితంగా ఉంటుంది. ఈ మధ్య కాలంలో జరిగిన నిరసన నేపథ్యంలో ఖచ్చితంగా నోటిఫికేషన్లు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. కాకపోతే ఇప్పుడు ఇంతకుముందు చర్చించినటువంటి అంశాల ఆధారంగా కాస్త ఒక త్రీ ఫోర్ మంత్స్ అటు ఇటుగా ఉండేటువంటి అవకాశం ఉంటుంది. కానీ మోస్ట్లీ సమ్మర్ తర్వాత వచ్చేటువంటి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి కనుక మీరు ఎటువంటి పరిస్థితులు నిరాశకు లోను కాకుండా ధైర్యంతో, అయితే ఇప్పటికీ మీరు చేస్తున్నటువంటి ఉద్యోగాలను అట్లే కంటిన్యూ చేసుకుంటూ మిగిలిన సమయాన్ని మరి ఖచ్చితంగా ప్రిపరేషన్కి యూజ్ చేసుకోండి. notification ఎప్పుడు వస్తుందనేది వంటి సూచనప్రాయంగా తెలిసినప్పుడు ఇక సీరియస్గా లీవులు పెట్టేసో లేకపోతే ప్రైవేట్ ఉద్యోగాలు మానేసి సీరియస్గా ప్రిపేర్ అయితే బాగుంటుంది అనేది నా ఉద్దేశం. సో ఈ విశ్లేషణ మీకు నచ్చినట్లయితే మీ మిత్రులందరికీ కూడా షేర్ చేసుకోండి. మీ అభిప్రాయాలు ఏమైనా ఉన్నా కూడా కామెంట్ బాక్స్లో తెలియజేయండి. Thank you very much.